భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పుసుగుప్ప అటవీ ప్రాంతంలో మావోయిస్టులు అమర్చిన బూబీ ట్రాప్స్ ను భద్రతా బలగాలు కనుగొన్నాయి. భద్రతా కొత్తగూడెంలో స్పెషల్ పార్టీ పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు, సీఆర్పీఎఫ్ పోలీసులు తనిఖీలు చేశారు. పోలీసులను హతమార్చడమే లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు సరిహద్దు ప్రాంతాల్లోని ఆదివాసులు, జంతువులు సంచరించే ప్రదేశాలలో అమర్చిన బూబీ ట్రాప్స్ ను గుర్తించారు. మావోయిస్టులు గుంతలు తవ్వి ఏర్పాట్లు చేసిన డెబ్బై బూబీ ట్రాప్స్ నుంచి నాలుగు వేల మూడు వందల తొంభై ఆరు పదునైన కర్రలను తొలగించి వాటిని స్వాధీనం చేసుకున్నారు.
पाँच बाई दस का गड्ढा है, पाँच बाई दस का एरिया है, उसमें।
నిషేధిత సిపిఐ maoist పార్టీ నాయకులు ఆదివాసులకు మంచి చేస్తున్నామని చెబుతూ వారి ప్రాణాలకు ముప్పు వాటిల్లేలా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడటం దురదృష్టకరమని భద్రాచలం ఎస్పీ పరిషత్ పంకజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే అమాయక అమాయకపు ఆదివాసీ ప్రజలు మావోయిస్టుల దుశ్చర్యల వలన నిత్యం బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారని ఆయన తెలిపారు. ఆదివాసులు, జంతువులు సంచరించే ప్రాంతాలలో మావోయిస్టులు అమర్చిన ఐఈడీఎస్ బూబీ ట్రాప్స్ వల్ల ఇప్పటికే చాలా మంది ప్రాణాలను కోల్పోవడం, తీవ్రంగా గాయాల పాలవడం జరుగుతుందని అన్నారు. కావున సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఇటీవలి ములుగు జిల్లా వెంకటాపురం ఏరియాలోని జగన్నాథపురం గ్రామానికి చెందిన యేసు అనే వ్యక్తి మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి మరణించడం జరిగిందని తెలిపారు. ఆదివాసుల కోసమే మా పోరాటం అంటూ చెప్పే మావోయిస్టులు ఆదివాసులకు తీవ్ర నష్టం కలిగేలా చేస్తున్నారన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజలకు జరిగే నష్టానికి పూర్తి బాధ్యత maoist పార్టీ వహించాలని ఏఎస్పీ అన్నారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజల సంక్షేమం, అభివృద్ధి కొరకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు గారి సారథ్యంలో జిల్లా పోలీసులు ఎల్లప్పుడూ ముందుంటారని తెలిపారు. అభివృద్ధి నిరోధకులుగా మారిన నిషేధిత మావోయిస్టులకు ఎవరూ సహకరించవద్దని ఏఎస్పీ పరిషత్ పంకజ్ విజ్ఞప్తి చేశారు.